nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం రాష్ట్ర అధ్యక్షులు టోనీబాబు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత తెలంగాణ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసిందని, కానీ అభిమాన సంఘాలు పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించలేదని, అవగాహన లోపంతో ఓట్లు సాధించలేకపోయామని, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు ఇప్పటి నుండి అభిమాన సంఘాలు జనసేన విజయం కోసం ఈ నెల 28వ తేదీ nellore నగరంలో రాష్ట్ర స్థాయి పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నామని, ఆంధ్రప్రదేశ్లో అటువంటి తప్పిదం జరగకుండా ఉండేందుకు ఇప్పటి నుండి ప్రచారం నిర్వహించి జనసేన విజయంలో కీలక పాత్ర పోషించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షాన్వాజ్, ప్రవీణ్, శివ, హేమంత్, అఖిల్, జాషువా, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు టోనీ బాబు, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, గత నెల రోజుల తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్ జరిగి అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆ ప్రాంతంలో జనసేన పార్టీ 8 స్థానాల్లో అక్కడ పోటీ చేయడం జరిగింది. ఆ పోటీలో స్వల్ప స్వల్ప ఓట్లు రావడం జనసేన పార్టీకి చాలా బాధ కలిగించింది. అభిమానులుగా కొన్ని లక్షలాది మంది అభిమానులు పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఒక కవచంగా ఉండే అభిమానులు ఎక్కువ శాతం ఓట్లుగా అక్కడ మేము మలుచుకోలేకపోయాం. ఒకే ఒక్క స్థానం కూకట్పల్లిలో మా గుంటూరు జిల్లా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షులు బండ్రెడ్డి చందు గారి వాళ్ళ మామగారు తప్ప ఇంకా ఎక్కడ ఎక్కువ ఓట్లు రాలేదు. ఆ ప్రాంతంలో 39,000 ఓట్లు వచ్చాయి. మిగతా 8, 7 నియోజకవర్గంలో వచ్చిన ఓట్ల శాతం 2,000, 3,000 ఓట్ల వరకే. అది కొంత అభిమానులందరికీ బాధ కలిగింది, ఎక్కువ శాతం ఓట్లు ఎందుకు మలుచుకోలేకపోయామని. తీరా కట్ చేసి చూస్తే ఎక్కడ పెట్టినా సోషల్ మీడియాలో అభిమానులు లక్షలాది మంది వస్తారు పవన్ కళ్యాణ్ గారి చుట్టూ, కానీ ఓట్లు మాత్రం పవన్ కళ్యాణ్ గారికి వేయట్లేదని చెప్పి చాలా బాధతో అక్కడ ఉన్న వాళ్ళ అభిమానులు మాకు ఫోన్ చేయడం జరిగింది. నిజమే కదా, పవన్ కళ్యాణ్ అభిమానులు కొన్ని వేల మంది, లక్షల మంది తెలంగాణ ప్రాంతాల్లో ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా కొన్ని లక్షలాది మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు. ఈ ప్రాంతంలో రేపు అక్కడ జరిగింది ఇక్కడ రిపీట్ కాకూడదని ముందుగానే మేము గమనించి కొన్ని లోటుపాట్లు గుర్తించి రాష్ట్రంలో 13 జిల్లాల్లో ఉన్న అభిమాన సంఘాల నాయకుల్ని పిలిచి nellore జిల్లాలో ఒక రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యాచరణ రూపొందించాం. ఎందుకంటే ఇంకా 85 రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ 85 రోజుల్లో మేము ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి? అభిమానుల గలము 2014లో జనసేన పార్టీ పెట్టినప్పుడు మొదటి జెండా పట్టుకుంది అభిమానులే, అందులో నేనే. ఆ రోజు నుంచి ఏ స్వార్థము లేకుండా, కుల మతాల భేదం తేడా లేకుండా ప్రతి గ్రామం ప్రతి పల్లె జనసేన పార్టీ జెండా పట్టుకొని అందరం కదిలేం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా కార్యాచరణ 28వ తేదీ కూర్చొని ఆలోచించి ఏ విధంగా ప్రజల్లోకి జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఒక కార్యాచరణ రూపొందించుకుంటున్నాం. అందులో భాగంగా 13 జిల్లాల్లో ఉన్న అభిమాన సంఘ నాయకుల్ని, ఆ జిల్లా ఉపాధ్యక్షుల్ని, సెక్రటరీని, జాయింట్ సెక్రటరీని పిలిచి ఒక 4-5 అంశాల గురించి మేము మాట్లాడుకోవడం జరిగింది. అవన్నీ అక్కడ కూర్చొని మాట్లాడుకొని భవిష్యత్తులో తెలంగాణ ప్రాంతంలో జరిగిన ఆ తప్పిదం ఇక్కడ జరగకుండా చూసుకోవాలనే ఒక బాధ్యతగా ఒక పవన్ కళ్యాణ్ అభిమాన రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా మీడియా మిత్రులు, మా సోదరులు, ఈరోజు వాళ్ళు లేకపోతే మేము లేము. రేపు జరగబోయే 28 మన జనవరి 28 జరగబోయే nellore నగరంలో మేము ఒక మీటింగ్ హాల్ తీసుకొని అక్కడ అభిమాన సంఘ నాయకులతో మాట్లాడి రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడి కార్యాచరణ కూడా మీకు తెలియజేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. దయ్యుంచి తప్పక మీరు రావాలని కోరుతున్నాను. అందులో ముఖ్యమైన అంశం మీకు ఒకటి చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉమ్మడి అలయన్స్ మీద, టీడీపీ జనసేన అలయన్స్ మీద 179, 175 స్థానాల్లో పోటీ చేస్తున్నారు. 170 స్థానాల్లో బలపరిచిన పవన్ కళ్యాణ్ గారి నోట్లో నుంచే బలపరిచిన అభ్యర్థుల కొరకు మేమంతా ఒక సైనికులుగా, అభిమానులుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.